అందరికీ నమస్కారం. Thirumala Vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు సహస్రనామం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన స్తోత్రాల్లో ఒకటి. కానీ ఈ వెయ్యి నామాలు మనకు ఎలా వచ్చాయి? మీకు ఎప్పుడైనా అనిపించిందా? మనకు విష్ణు సహస్రనామం ఎలా వచ్చింది? ఎవరు రాశారు తెలుసా? అసలు ఎవరు వెంటనే రాయకపోయినా ఈరోజు మనం ఎలా చదువుతున్నాం? ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది? అసలు విష్ణు సహస్రనామానికి మరియు టేప్ రికార్డర్కి ఏం సంబంధం? ఇందులో ఒక అద్భుతమైన రహస్యం దాగుంది. ఇప్పుడు ఈ కథను మొదటి నుంచి తెలుసుకుందాం. మహాభారత కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. అంపశయ్య మీద అంటే బాణాల మీద భీష్మ పితామహుడు పడుకొని ఉన్నాడు. అప్పుడు ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడు సలహా మేరకు భీష్ముడి దగ్గరికి వెళ్ళి ధర్మ సందేహాలను అడిగాడు. అప్పుడు అంపశయ్యపై ఉన్న భీష్ముడు మరణశయ్యపై ఉండి ధర్మరాజు అడిగిన ధర్మ సందేహాలకు సమాధానంగా శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి నామాలతో శ్రీకృష్ణుణ్ణి స్తుతించాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మరాజు, పాండవులు, వ్యాసమహర్షి అందరూ శ్రద్ధగా విన్నారు. కానీ ఒక్కరూ రాసుకోలేదు. అప్పుడు ధర్మరాజు అడిగాడు, కృష్ణ, మేమంతా విన్నాం కానీ రాయలేదు. ఇప్పుడు ఆ సహస్రనామాలు మనకెలా దొరుకుతాయి? అందరూ కృష్ణుణ్ణే చూశారు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఇది కేవలం సహదేవుడు వ్యాసుడి వల్లే సాధ్యం. అందరూ ఆశ్చర్యపోయారు. అదెలా అని అందరూ అడిగారు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పాడు, మనలో సహదేవుడు ఒక్కడే శివస్వరూపమైన సూత స్ఫటికాన్ని వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. ఆ స్ఫటికం ప్రత్యేకత ఏంటంటే చుట్టూ ఉన్న శబ్ద తరంగాలను తనలో దాచుకుంటుంది. భీష్ముడు పలికిన విష్ణు సహస్రనామ శబ్ద తరంగాలు ఆ స్ఫటికంలో నిల్వయ్యాయి. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. ఇక్కడ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి అంటే రీప్లే అన్నమాట. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాసమహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాసమహర్షి రాసిపెట్టాడు. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందింది. అలా ప్రపంచంలో మొదటి టేప్ రికార్డర్ శివస్వరూపమైన సూత స్ఫటికమే. అదే కారణంగా ఈరోజు మనం ఈ విష్ణు సహస్రనామాన్ని చదువుతున్నాం. ఇలాంటి అద్ అద్భుతమైన ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. om namonarayanayanamaha. ధన్యవాదాలు.